పల్లిపాడు గ్రామ ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా మరి నూతన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలు పొందుకోవాలని మరి మీ మధ్యకి రావడం జరిగింది. దేవుడు నడిపించాడు అయ్యగారు సుధాకర్ బాబు గారిని, వారి బృందాన్ని నడిపించి మరి కొన్ని మాటలు మీ అందరికీ కూడా బయలుపరచాలని, అలాగే పత్రికలు తీసుకొస్తున్న ప్రతి బిడ్డను కూడా మరి ఆ పత్రికలు తీసుకుని పత్రికలు చదివి మీరు ప్రియులారా పరిపూర్ణులుగా దేవునిలోకి రావాలని కోరుతూ మీ అందరి కొరకు కొన్ని మాటలు మేము జ్ఞాపకం చేస్తున్నాం. ప్రియులారా, సర్వశక్తి గల దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రియులారా, శాంతి లేని వారికి శాంతిని, సమాధానం లేని వారికి సమాధానాన్ని దయచేయడానికి. ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ప్రియులారా, ఏ గృహంలో అయినా శాంతి ఉందా, సమాధానం ఉందా అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మరి దినాల్లో తల్లిదండ్రులకి సమాధానం లేదు, అక్క చెల్లెలకి సమాధానం లేదు, అన్న చెల్లెలకి సమాధానం లేదు, అన్నదమ్ములకి సమాధానం లేదు. ప్రియులారా, ప్రతి ఒక్కరూ గమనించాలి. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు ప్రియులారా, జక్కయ్య అని ఆయన. ఆయన రోమా ప్రభుత్వంలో ఒక బిల్లు కలెక్టర్ గా పనిచేశాడు. ఎంతో ధనాన్ని సంపాదించాడు ప్రియులారా. ఎంత ధనము సంపాదించాడంటే ప్రియులారా, తన జీవిత కాలం అంతా కూడా సుఖముగా సౌఖ్యముగా జీవించడానికి అంత ధనాన్ని సంపాదించుకున్నాడు. కానీ ప్రతి రాత్రి నిద్రలు లేని రాత్రి గడుపుతా ఉన్నాడు ఆయన. ఎందుకంటే ప్రియులారా, గృహంలో శాంతి లేదు, సమాధానము లేదు. ప్రభు వారు చెబుతా ఉన్నారు, ఎవరైతే నా దగ్గరికి వస్తారో వారికి నా శాంతిని, నా సమాధానాన్ని నేను అనుగ్రహించడానికి వచ్చి ఉన్నానని ప్రియులారా పరిశుద్ధ గ్రంథములో లేఖనాల ద్వారా బయలుపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, అనేక మంది చెప్పుకుంటూ ఉన్నారు, యేసు ప్రభు వారంట ఈ గ్రామానికి వస్తూ ఉన్నారంట, ఈ మార్గాన్ని వెళుతారంట అని తెలిసినప్పుడు ఆ జక్కయ్య తెలుసుకున్నాడు ప్రియులారా. ఆయనకైతే రాత్రులు ఏ రాత్రి కూడా నిద్ర పట్టడం లేదు ప్రియులారా, ఎంత ధనమున్నా. మరి ఈ దినాల్లో కూడా చూస్తే ప్రియులారా, ఎంతో మంది ధనవంతులు, భాగ్యవంతులు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు ఉన్నారు. వారికి సరైన నిద్ర లేక ప్రియులారా అనేక రీతిలుగా మరి వ్యాకుల పడుతూ ఉన్నారు ప్రియులారా. ఈ జక్కయ్య అయితే ప్రభు వారి గురించి తెలుసుకున్నాడు. యేసు ప్రభు వారు మాటలు వింటే ఆయన సొంత రక్షకునిగా అంగీకరిస్తే శాంతి సమాధానము దొరుకుతుందంటని ఆయన ఆలోచన చేసి చెప్పిన మాటలను బట్టి ఆయన వచ్చే మార్గంలో ప్రియులారా నిలిచి ఉన్నారు. చూసారు, అనేక మంది జన సమూహం వస్తున్నారు. అయ్యో, నేను పొట్టివాణ్ణి, యేసు ప్రభువుని చూడాలంటే ఎలాగని ఆ దగ్గరలో ఆ మార్గంలో ఉన్నటువంటి మేడి చెట్టు ఎక్కి చూస్తూ ఉన్నాడు ప్రియులారా. నిజమే, యేసు ప్రభు వారు ఎలాంటి వారంటే ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఎవరైతే ఆయన హృదయంలో ప్రియులారా ప్రార్థన చేస్తారో వారి దగ్గరికి వచ్చే దేవుడు. జక్కయ్య చెట్టు ఎక్కి చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారిని నేను చూడాలి, ఆయనతో మాట్లాడని ఒక ఆలోచన కలిగి ఉన్నప్పుడు నేరుగా యేసు ప్రభు జక్కయ్య ఏ చెట్టు ఎక్కైతే ఉన్నాడో అక్కడికి వెళ్ళాడు. జక్కయ్య, చెట్టు దిగుము, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని జక్కీతో మాట్లాడారు. అనేక మంది తనతో ఉన్న సేవకులు అనుకుంటున్నారు, ఏంటి పాపాత్ముడు పాపి అయినటువంటి జక్కయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. నిజమే, ఎవరైతే పాపులుగా ఉంటారో పాపుల్ని చేర్చుకుని వారు పాప బంధకముల నుండి విడిపించడానికి యేసు ప్రభు వచ్చారు. అమ్మా, అయ్యా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు గమనించండి. మనలో ఏ పాపం ఉందో మనకు తెలుసు, మరి బయటికి రాలేకపోతూ ఉన్నాం. జక్కీలో ఉన్న పాపం ఆయన బయటికి రప్పించింది. చెట్టెక్కాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి, జక్కయ్య, చెట్టు దిగుము, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పినప్పుడు జక్కయ్య చెట్టు దిగాడు. యేసు ప్రభు చేర్చుకున్నాడు. ఈయన కూడా అబ్రహాము కుమారుడే అంటున్నాడు. ఎందుకో తెలుసా? అప్పుడు దాకా పాపిగా ఉన్న జక్కయ్యని దేవుడు ఇదిగో తన పాపాలన్నీ కడిగి వేశాడు. పాపాలన్నీ కడిగి వేసి జక్కీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నప్పుడు జక్కయ్య అంటున్నాడు, అయ్యా, నేను ఇంతవరకు సంపాదించిన ఆ పాపపు ధనాన్ని అనేక మందికి పంచిపెట్టేస్తాను, అనేక మంది ఇచ్చేస్తాను, నేను ఆ పాపాన్ని కడిగేసుకుంటాను అన్నప్పుడు ఎంబటే జక్కయ్య వెళ్ళి తన ఆస్తినంతా కూడా బీదలకి అమ్మి ఇదిగో పేదలకి ఇచ్చేసి నాయన యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. నిజమే ప్రియులారా, మనలో ఎవరైనా ఒక గృహంలో ఒక పాపి ఉన్న గృహమంతా కూడా మరి పాపాత్ములుగానే చూస్తూ ఉంటారు. దయచేసి గమనించండి, ప్రతి ఒక్కరు కూడా యేసయ్య దగ్గరికి రావాలి, యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ మీ అందరి కొరకు.